రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించడం ఖాయమని బచ్చన్నపేట మండల ఇన్ఛార్జి బాల్దే సిద్ధిలింగం అన్నారు. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలంలోని పడమటి కేశవాపూర్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. కార్యకర్తలు మనోధైర్యాన్ని కోల్పోకుండా వచ్చే ఎన్నికలలో గెలిపే లక్ష్యంగా పనిచేయాలని ఈ సందర్భంగా కార్యకర్తలకు విజ్ఞప్తి చేశారు.
ముందుగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన, నా పక్షాన హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు బచ్చన్నపేట మండలంలో స్థానిక సంస్థల ఎన్నికల దృష్ట్యా జనగామ శాసనసభ్యులు పల్లా రాజేశ్వరరెడ్డి గారి ఆదేశాల మేరకు మమ్మల్ని ఆరు గ్రామాల క్లస్టర్ ఇన్ఛార్జి వేయడం జరిగింది. అట్టి గ్రామాల్లో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ సంస్థాగతంగా ఏ విధంగా ఉంది, పార్టీకి ఉన్న సానుకూల పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు గ్రామంలో ఉన్న ముఖ్య నాయకులతోనే సమావేశం ఏర్పాటు చేసి ఆశావాహులు ఎవరైతే ఉన్నారో వారందరి గురించి కూడా మాట్లాడడం జరిగింది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము దాదాపు ఆరు గ్రామాలు నేను మరియు మా సీనియర్ నాయకులు పసుల ఏబిఎల్ గారు మరియు మా పెంబర్తి బీఆర్ఎస్ నాయకులు రాజు రాజు గారు మరియు పిఎస్సి చైర్మన్ చందు గారు మరియు అన్ని గ్రామాల నిన్న మాతో రమణారెడ్డి గారు మరియు ప్రతి గ్రామం నుంచి సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామ పార్టీ అధ్యక్షులు, రైతు కోఆర్డినేటర్లు, చల్లా సీనియర్ నాయకులు చల్లా శ్రీనివాసరెడ్డి గారు, వీరందరితో కూడా మాట్లాడి గ్రామాల్లో వారి యొక్క సలహాలు సూచనలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలోనే అందరికన్నా ముందుగా మా జనగామ శాసనసభ్యులు ఎన్నికల వాతావరణం కల్పించే విధంగా గ్రామాల్లో మనోధైర్యం నింపాలనే ఉద్దేశంతో గ్రామాలకు మమ్మల్ని పంపడం జరిగింది. ముఖ్యంగా గ్రామాల్లో మేము వెళ్ళిన తర్వాత చూస్తే గ్రామాల్లో తటస్థులతో కూడా మాట్లాడడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు మాత్రం ఎలాంటి బెనిఫిట్ జరగడం లేదు. గ్రామాల్లో ఏ గ్రామానికి వెళ్ళినా కూడా రైతు రుణమాఫీ గురించి అడిగితే ఎక్కడ కూడా థర్టీ ఫార్టీ పర్సెంటే జరిగింది, సిక్స్టీ పర్సెంట్ ఎక్కడ జరగలేదు. ఇంకా సిక్స్టీ పర్సెంట్ అలాగే మిగిలిపోయారు. కేసీఆర్ గారి ప్రభుత్వం ఉండగానే బాగుందని చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చెప్పుకునే ఏంటంటే మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇస్తున్నాం అని చెప్తున్నారు. అవి ఓన్లీ ఎన్నికల భాగోతం మాత్రమే. ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు రాష్ట్ర ప్రభుత్వం ఏమో కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల ఇళ్ళు అంటే ఇక్కడ ఒక్కొక్క ఊర్లో మాకు మూడు వందల ఇళ్ళు వచ్చాయి, నాలుగు వందల ఇళ్ళు వచ్చాయని చెప్తున్నారు. అంటే వాళ్ళకు కూడా అర్థమైపోయింది, రాష్ట్ర ప్రభుత్వం ఇంత చెప్తే మన ఒక్కరికే గిన్నె అయితే మనకు జనగామకే దాదాపు మ్యాక్సిమం పూర్తిగా పూర్తయితే కాన్స్టిట్యూన్సీ ఒక కాన్స్టిట్యూన్సీ ముప్పై వందలు అంటే ఒక మండలానికే దాదాపు నాలుగైదు వేల ఇల్లు ఇస్తామని వీళ్ళు చెప్తారు. కాంగ్రెస్ వాళ్ళు బోగస్ మాటలు చెప్తారు. ఇంకా తటస్థును కూడా అడగడం జరిగింది, రేషన్ కార్డులు వచ్చినాయి అమ్మ, బియ్యం పెరిగినాయి అంటే ఏముందన్నా ఏం లేదు. రేషన్ కార్డు అనేది తండ్రి తల్లి కోడలు కొడుకు ఒక దగ్గర ఉంటే మా భార్యాభర్తలు ఇద్దరు ఒక దగ్గర వేసిర్రు, వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు ఒక దగ్గర వేసి రెండు కార్డులు అని అంటున్నారు తప్పితే మాకైతే బియ్యం పెరిగింది లేదు, కోటా పెరిగింది లేదు. ఏమన్నా ఉంటే ఆ కార్డు చూసుకోవడానికి ఫోటోలు.